Hi friends, welcome back to our channel. ముందుగా మన ఛానల్ కొత్త వారు ఎవరు చూస్తున్నారా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే friends and family member share చేయండి. ఏంటి ఎంత జనం ఉన్నారు అనుకుంటున్నారా? ఏం లేదండి, ఇవాళ రెండో వారం శ్రావణ శుక్రవారం కదండి. ఈరోజు అందరూ కూడా వరలక్ష్మి తల్లి వ్రతం చేసుకొని అందరూ కూడా lalithamma గుడికి అయితే వచ్చారండి. అస్సలు ఖాళీ లేదండి బాబు, చాలా జనం ఉన్నారు. లాస్ట్ వీక్ వచ్చినప్పుడు అయితే చాలా ఖాళీగా ఉందండి, పర్వాలేదు ఓ మాదిరిగా. కానీ ఇప్పుడైతే మాత్రం బీభత్సంగా ఉన్నారండి. చూస్తున్నారు కదా ఎంత జనం ఉన్నారంటే, ఇంతంత జనం లేరండి, తోపిసలాట అయిపోతుంది, అంత జనం అయితే వచ్చేసారండి. చూస్తున్నారు కదా, లోపలికి వచ్చాక కూడా అంతే లైన్ ఉందండి, చాలా పెద్ద లైన్ ఉంది. కానీ గుడికి వచ్చిన తర్వాత అయితే మాత్రం ప్రశాంతంగా, ఎంత ప్రశాంతంగా ఉందంటే అండి, చాలా ప్రశాంతంగా ఉంది. నాకైతే హాయిగా ఒక అరగంట సేపు కూర్చోవాలనిపించింది గుడిలో అయితే. స్టార్ట్ అయిన దగ్గర నుంచి బయటకు వచ్చే వరకు దగ్గర ఒక ముప్పావు గంట పైన పట్టేసింది, అంత జనం అయితే ఉన్నారండి. దర్శనం అది అయిపోయిన తర్వాత ప్రసాదాలు అయితే తీసుకొని వచ్చి అప్పుడు గుడిలో అయితే కూర్చున్నామండి. చూస్తున్నారు కదా, నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.